అందరికీ నమస్కారం. ఈరోజు మనం ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, హేమంత ఋతువు, పుష్యమాసము, బహుళపక్షము, చవితి ఉదయం ఎనిమిది గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉండి తదుపరి పంచమి ప్రారంభమవుతున్నది. ఉత్తరా నక్షత్రం రాత్రి పది గంటల ఐదు నిమిషాల వరకు ఉండి తదుపరి హస్తా నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల ఏడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాల వరకు, తిరిగి రాత్రి పదకొండు గంటల పదమూడు నిమిషాల నుంచి పన్నెండు గంటల నాలుగు నిమిషాల వరకు. అమృత ఘడియలు మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఐదు నిమిషాల నుంచి మూడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి ఐదు గంటల ఒక్క నిమిషం వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.